అందరికీ నమస్కారం అండి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పురుషులతో పాటు మహిళలు కూడా నాలుగు రూపాయలు సంపాదించుకున్నటువంటి కార్యక్రమం కనుక ఉన్నట్లయితే పిల్లలను చదివించుకోవడానికి కానీ కుటుంబ పోషకం కానీ ఉపయోగపడద్దు అనే ఆలోచనతోటి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతుల మీదగా వాళ్ళు నిలబడి పనిచేసుకోవాలని కాళ్ళ మీద నిలబడి చేయాలని ఆలోచనతో గతంలో కూడా చేశారు డ్వాక్రా సంఘాలతో పాటు ఇవాళ కుట్టు చాలా చాలామంది ఏంటంటే లోన్లు పెట్టుకుని లేకపోతే చిన్న చిన్నగా ఏదో కుట్టు మిషన్ల ద్వారా చాలామంది మహిళలు ఇంటి దగ్గర వాళ్ళు పనులు చేసుకుంటూ ఈ మిషన్ ద్వారా కూడా కొంత ఆదాయం సంపాదించుకొని పిల్లల్ని పోషించుకోవడం కోసం చదివించుకోవటం కోసం ఇంటి మెయిన్నెస్ కోసం ఎంతో ఉపయోగపడుతున్న పరిస్థితి ఉండేది అందులో భాగంగానే ప్రతి మహిళ కూడా ఖాళీగా లేకోకుండా భర్తకి సపోర్ట్గా తోడుగా ఉంటూ ఒక నాలుగు రూపాయలు సంపాదించుకున్నట్లయితే కుటుంబ పోషణకి ఈజీ అవుతుందని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ గడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో చేశారు ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తక్కువ వడ్డీకి కూడా ఇంట్రెస్ట్ ఇచ్చి కూడా ఇట్లా ప్రోత్సహించాలి మహిళలు అని అందరూ భాగంగా చేశారు అందులో భాగంగానే ఇవాళ కోల్ ఇండియా లిమిటెడ్ వారి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ తోటి మన రాజమహేంద్రలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారి యొక్క సహకారంతో ఇక్కడ మనం కుట్టు మిషన్లు ఈ రోజుని ఇది ఫోర్ హండ్రెడ్ స్పీడ్ ఉన్నటువంటి కుట్టు మిషన్లు అని చెప్పారు నేనే చాలా ఆశ్చర్యం వేసింది నాకు ఎందుకంటే జనరల్గా అయితే కనుక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కంటే ఎక్కువ స్పీడ్ ఉండదు మనం వాడేస్తున్నటువంటి మిషన్లు అని చెప్పి అని చెప్పారు కాబట్టి ఫోర్ హండ్రెడ్ మిషన్స్ అంటే ఇవాళ హెవీ మీరు బట్టలు ఎందుకంటే పెద్ద పెద్ద టైలర్స్ దగ్గర మాత్రం ఇవి ఉంటాయి ఎందుకంటే వాళ్ళకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బట్టలు ఎక్కువ కొట్టాలి కాబట్టి వాళ్ళకి అటువంటి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గరే ఈ మిషనరీ ఉంటుంది అటువంటి మిషనరీని ఇవాళ మన వర్గంలో ఉన్నటువంటి మహిళలకు కూడా ఇవ్వాలనే ఆలోచనతోటి మనం సంబంధిత అధికారులు ఇటు రోటరీ క్లబ్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ కోల్ ఇండియా లిమిటెడ్ సిఎస్ఆర్ పార్టీ ఇచ్చేటువంటి మిగతా రెడ్డి గారు కానీ శివశంకర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ వీళ్ళందరూ సహకారం తోటి మనం రిక్వెస్ట్ చేసినప్పుడు మన నియోజకవర్గానికి కావాలని చెప్పి అడిగినప్పుడు వీరంతా కూడా మంచి హృదయం తోటి మేము సహకరిస్తాం మీకు అని చెప్పని ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మీకు పదిహేను రోజులు ట్రైనింగ్ ఇస్తారు ట్రైనింగ్ తీసుకుని చక్కగా మీరు తర్వాత ఇవన్నీ మీకు ఉచితంగా కూడా మిషన్లు మీకు ఇచ్చేస్తాం కాబట్టి ఇంటికి తీసుకుని వెళ్ళి మీరు చక్కగా ఈ మిషనరీ మీద మీరు పది రూపాయలు సంపాదించుకుని మీ కుటుంబ పోషణ కానీ పిల్లలు చదివించుకోవడం కోసం ఎంత కూడా చేయాలని చెప్పని మీకు ప్రత్యేకంగా కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుచేతనంటే చంద్రబాబు గారి ఆలోచన ఒకటి ఒక పురుషుల మీదే గనక ఆధారపడితే కుటుంబాలు ఏది కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు మహిళలు కూడా నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి ఇంటికే పరిమితం కాకుండా ఎందుకంటే పురుషుల కంటే కూడా టాలెంట్ మహిళల్లో ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా వీళ్ళు డిసైడ్ అయితే కనుక అది ఏదైనా చేయగలరు సాధించగలరు ఉన్నటువంటి తెలివితేటలు కానీ పట్టుదల కానీ పురుషుల్లో ఉండదు వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళి రకరకాలుగా చిన్న చిన్న రకర అల్లిగేషన్స్ తోటి రకరకాల వర్క్లతో ఉంటారు అట్లా ఇంటిలోనే మహిళలు ఉండి కుటుంబ పోషణ అంతా చూసుకోవడం పాటు ఇటువంటి మిషనరీ కనుక ఇస్తున్నట్లయితే మీరంతా కూడా చక్కగా మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం ఎంతో కూడా ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది దయచేసి వీటిలో మీరు చక్కగా ట్రైనింగ్ అయ్యి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి దీని సమ్మ ట్రైనర్ కూడా మీకు ఇక్కడ అపాయింట్ చేశారు కాబట్టి అక్కడ వచ్చి పదిహేను రోజులు కూడా మీకు ట్రైనింగ్ ఇస్తుంది భవిష్యత్తులో మరిన్ని మన నియోజకవర్గానికి తీసుకొచ్చి మహిళలకి అండగా తోడుకుంటాం కోసం కూడా వారిని సహకరించాలని చెప్పిన ఇక్కడికి వచ్చినటువంటి రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా నేను పై అధికారులు వారికి కూడా ఒకసారి కలుస్తాను ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని ముందు తీసుకెళ్ళటంలోనూ డెవలప్మెంట్ కాను సంక్షేమాలతో పాటు మహిళలకు ముఖ్యంగా స్వేత్తునిచ్చే విషయంలో వారు ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా యొక్క ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని మన నియోజకవర్గానికి తీసుకుని వచ్చి మహిళలకు అండగా ఉండేటువంటి విషయాల మీద ముందుకెళ్తాం మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను